కాదు, ఎవరు గెలుస్తారంటారు కొద్దిగా? పాకిస్తాను మన ఇండియా.
క్రికెటా?
కాదు, యుద్ధం కొట్టుకునేదంట ఆర్మీ వాళ్ళు.
ఏం మనకేం గుర్తు?
ఇంటికి వరకు పోవాలంటప్ప, నువ్వు మోడీ ప్రసంగించినాడు కదా.
వాని పువ్వు మోడీ పోమను.
అన్నా అన్నా చెప్పలేదా?
పోకూడదు ఇట్లా.
ఏపు చూడు, ఏం ఊరికి వస్తాయి అనుకుంటే అన్నీ.
నువ్వు పో ముందు,
ఏ పోతాం బా, పోతే పోతాం, ఉంటే ఉంటాం.
వెనక మేము అంతాం.
నీ మాదిరి ఈడే పాలకోవ తినుకుంటూ కూర్చుంటామా?
రెండు పంపిస్తే కాదు గురు, రెండు పంపిస్తే మా పంపిస్తా.
నా పాలకు నా పుట్టుకొస్తుంది తినకూడదు.
ఎప్పుడు ఈడ పాలకోవ తిందాం అనుకున్నాడు ఈడే.
నాతో మాట్లాడు కదా ఆ పాలకూర గురించి నాతో మాట్లాడు.
ఇంట్లో
అకౌంట్లోకి 2000 రూపాయలు ఎప్పుడంటే రైతుల పెట్టుబడి సాయం కింద
పాలకోవ వచ్చాక తినచ్చు, మళ్ళా అక్కడే పోతారా?
వచ్చి
కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులను జూన్ నెల విడుదల కానున్నట్లు సమాచారం.
రెడ్డికి పడతాయి వాళ్ళే.
జూన్లోనే రేపు నెల వాళ్ళ తిరునాళ్ళు అయిపోయాక వాళ్ళు వచ్చిన నెల.
బా రెడ్డి ఏ వేసుకుంటాడు రెడ్డి, వేసుకుంటాడు అకౌంట్లోకి, అకౌంట్లోకి వేసుకుంటాడు రెడ్డి.
ఈ ఏడాది ఫిబ్రవరి 24న 19వ విడత 2000 జమ.
నాకు అవద్దు, బిర్యానీ తినిపిల్ల.
నెలలో ఒకేసారి 2000.
వస్తే కదా,
తీసిస్తా, నేను తీసిస్తా డబ్బులు, బిర్యానీ తినిపిల్ల వచ్చినప్పుడే తీసిస్తావా?
వస్తే కదా అని
అది ఉందా నీకు? కార్డు ఉందా? గోకేది డబ్బులు గోకేది లేదా?
ఏమో తెలియదు.
ఎవరితో ఉంది? యాడికి
కానీ ఎలా అంతే ఉంది చేనులో పెట్టకుంటే ఎండకి వారని
నేను మూడు కుప్పలు కొట్టవద్దు కల్లా.
యాడ ఏమో పనుకుంటాడు, యాదే ఉన్నాడు
ఇంకోన పోతుంది.
చూడు రేపు పోయి అట్లా మంచిగా కాదు.
చెట్టు కింద పనుకుంటాడు. అంత సీన్ లేదులే.
పత్తి తినాలని ఆడుతున్నావు, ఏం చేస్తావు అని నాకు పోయి ఏం చేస్తాను?
ఏం చేస్తాను పోయి ఇవాళ వరకు చెప్పు, పనుకోక ఏం చేస్తాండి?
ఎట్లా కూడా కాపునా కూడా మనకి ఏమన్నా చూసా కుప్పలు
ఏం కుప్పలు ಯಾವ గాలికి వచ్చి పెట్టింటావు కుప్పలు కుప్పలు.
గాలి కాదు అంత. మా చేను ఏం చేసినా అంటే అబ్బెడి చేనులో చెట్లకంతా ఆనిచ్చినాడు. దాని ఊరే కాల్చలే చేయలే. మా ఆయన్ని ఎవరు మళ్ళీ ఎవరు ఆడుతున్నాడు చేనుల పొక్కలు ఆడి చేస్తే ఎట్లా అంత ఆనిచ్చినాడు పెట్టినాడు.
అట్లా పెడితే ఎట్లా అంట?
దానికి అగ్గి కానీ పెట్టలే. మా ఎర్రబెండ ఇంత ఎత్తున్నాయా కోసింటే అప్పుడన్నీ చెట్లు అడుగుతావా?
పోతాయిలే, అంటిస్తే పోతాయిలే.
కుప్పకేసి వచ్చిన
ఇవాళ వరకా
నువ్వు వెయ్యాలైంది
పనుకోలేదు నువ్వేం చెప్పు.
సత్యంగా
మళ్ళీ వాళ్ళు అంటారే కటకాడ పనుకుంటారు రెడ్డి ఇవాళ వరకు ఏం చేస్తాడు అంట.
ఎవడు ఏమన్నా మాట్లాడుతుందా?